క్రమంగా ఇవి దాన్ని ఏమంటారు, ఛార్జింగ్ పాయింట్స్ వాటి యొక్క ఇది పెరిగిపోతుంది. మొబిలిటీ చూడండి, విండ్సోర్ ఎంజీ హెక్టర్ రోడ్ది ఇది. నిదానంగా ఈ ఎలక్ట్రిక్కి సంబంధించిన ఛార్జింగ్ పాయింట్లు పెరిగిపోతున్నాయి. ఇది మాదాపూర్లోని కావూరి హిల్స్. ఈ ట్యాంక్ చూసారుగా, ఈ పక్కన వచ్చి ప్రముఖ రాజకీయ నాయకుడైన తిరుపతి రెడ్డి, అంటే రేవంత్ రెడ్డి సోదరుడు ఉండే నివాసం పక్కన ఉంటుంది ఇది. ఎవరైనా ఛార్జింగ్ పాయింట్లు కావాలి మాకు, మేము ఈవీలు వాడుతున్నాం అన్నోళ్ళు ఇక్కడ వచ్చి ఈ ఈవీల ద్వారా ఈ విధంగా వాళ్ళు ఛార్జ్ అవ్వచ్చు. ఇదిగోండి ఛార్జింగ్ నిదానంగా ఛార్జింగ్ పాయింట్లకు సంబంధించి పెట్రోల్ బంకులు ఏ విధంగా పెట్రోల్ పంపులతో ఏర్పడతాయో ఇప్పుడు చూడండి, 3 ఛార్జింగ్ పాయింట్లు అది.